అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న Raju two one five channel. Okay friends, ఈరోజు మా పొలం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. మా పొలంలో ఈసారి పత్తి పంట అయితే వేసినాము. ఈ సంవత్సరం అయితే పత్తి పంట అయితే వేసినాము. పత్తి సాగు పంటనైతే వేసినాము. అందరు కనబడుతుందా? లైవ్ ఎట్లా వస్తుంది ఒకసారి చూసి చెప్పండి. కెమెరా ఏమన్నా నీట్గా వస్తుందా లేదా? చాలా రోజుల తర్వాత లైవ్ లైవ్కి అయితే రావడం అయితే జరిగింది. పబ్లిక్లోనే ఉందా? హలో, వాయిస్ ఎలా వస్తుందో ఎవరన్నా చూసిన వాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈరోజు మా పొలం దగ్గర అయితే ఉన్నాము. మా పొలంలో ఈసారి పత్తి పంట అయితే వేసినాము. చిన్న బ్లాయింగ్ లాగా చేద్దామని చెప్పేసి, పత్తి సమస్య అయితే ఈ సంవత్సరం అయితే విపరీతంగా ఉంది కాబట్టి దాని గురించి ఉన్న నాలుగు ముచ్చట్లు మీతో మాట్లాడదామని చెప్పేసి ఈ లైవ్ రావడం అయితే జరిగింది. ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక ఒకసారి మాకు కామెంట్ ద్వారా తెలియండి. ఓకే ఫ్రెండ్స్, ఈ సంవత్సరం పత్తి పంట ఏ విధంగా ఉందంటే చాలా ఘోరమైన పరిస్థితులు అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఏ విధంగా అంటే పంట విత్తనాలు ఇచ్చిన కానుండి ఇప్పుడు మొగ్గలు పెట్టే టైం వరకు రైతులని ఎంతగా ఇబ్బంది పెడుతున్నారో అన్ని ఇబ్బంది పెడుతున్నారు. పం పండించిన పంటని కొనుక్కునిక ఒకప్పుడు చాలా ఉత్సాహం చూపించేవాళ్ళు. ఇప్పుడు రాంగ రాంగ ఏమైందంటే రాజుగుర్రం గాడిదైనట్టు ఈ పంట జోగులాంబ గద్వాల జిల్లాలో పత్తి పంట ఎవరైతే రైతులు ఎక్కువ చేస్తుంటారో వీళ్ళు ఏమన్నా కానీ ఏం చేసినా కానీ వీళ్ళు ఎలాగనైతే ఎలాగా పంటనైతే పండిస్తారన్న ఉద్దేశం అయితే ఈ ఆర్గనైజర్లకైతే కలిగింది, అలాగనే కంపెనీలకు కూడా కలిగిందని అనుకోవచ్చు. ఏ విధంగా అంటే రైతులని ఎంత ఇబ్బంది చేస్తున్నారంటే ఈ సంవత్సరం ఘోరమైన ఇబ్బంది చేస్తున్నారు. మనకు ఒక పారగాడు ఒక కూలోడు మన చేనుకి రావాలంటే వాడు కూలి ఎంత అని మాట్లాడతాడు. కానీ మనం పండించిన పంటకి మనం గిట్టుబాటు ధర నిర్ణయించకుండా పంట వేసి వాళ్ళకి చేతికి ఇచ్చేదానికి వాళ్ళు ఎంత పెద్దరికం చేస్తున్నారంటే ఘోరమైన పెద్దరికం అయితే చేస్తున్నారు. రైతుల మీద మరీ ఇంతగానో ఘోరం అయితే చేస్తారని నేను ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. ఈ సంవత్సరం పత్తి పంట వేసినాను కాబట్టి నాకు కూడా కొంచెం ఈ సర్కిల్లో ఏం పత్తి పంట వేసిన వాళ్ళందరూ రైతులు నా ఏమంటున్నారంటే, అన్నా ఈసారి పత్తి పంట వేసినాం కానీ వాడు ఒకడు పెట్టినప్పుడు ఏమనలేడు, కానీ ఇప్పుడు పంట చేద్దామని మొదలుపెట్టే టైం కల్లా చెట్లు విరికేస్తుంటే పెరికేవా కానీ ఒకడంటాడు, పం మొత్తం పంటనే తీసుకున్నామని ఒకడంటాడు, పెట్టుబడులు ఇవ్వకుండా పోయిన సంవత్సరం పంట పండిస్తే ఆ డబ్బులు ఇవ్వకుండా ఈ చాలా గురి చేస్తున్నారన్న రైతులని. ఈ సంవత్సరం సీడు వ్యవస్థ అనేది చాలా ఘోరమైన పరిస్థితిలో ఉంది అని అంటున్నారు.
ఏంది చెప్పాలా, పంట వేసుకునేటప్పుడే మేము ఈ సంవత్సరం అయితే పత్తి పంటని కొనము అని డిక్లరేషన్ ఇచ్చింటే అయిపోతున్నాయి కదా. ఈ ఆర్గనైజర్లు అయినా కానీ, ఈ కంపెనీలైనా కానీ వేల ఎకరాలు సీడి పత్తి విత్తనాలు ఇచ్చి పంట ఇచ్చి పెట్టుకోమని చెప్పి పంట వేసుకున్న సమయానికల్లా వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా, వాళ్ళు ఎలకమైన పైసలు ఇవ్వకుండా ఎందుకు ఇంత ఇబ్బంది గురి చేస్తున్నారు? రైతులని ఈ దాంట్లో బా బాగుపడదామని చెప్పేస్తే దీంట్లో కూడా బాగుపడ చేస్తున్నారు. అంటే ఇంతమంది రైతులు, యాభై వేల రైతులు మొత్తం ఈ జోగులాంబ గద్వాల జిల్లాలో సీడిపత్తి సాగు చేసే రైతులు యాభై వేల మంది ఉన్నారు. వీళ్ళందరూ యాభై వేల మంది కుటుంబాలు కాక ఇంకా అదనంగా మూడు లక్షల మంది కుటుంబాలు సీడి మీద బతుకుతులు, ఆధారపడి బతుకులు ఉన్నారు. ఇంతమందిని మోసం చేసుకుంటా ఈ ఆర్గనైజర్లు దుర్మార్గమైన ఖండిస్తున్నారని నాకు అనిపిస్తుంది. ఈ సంవత్సరం వేసిన దానివల్ల ఈ పంటకి పండించిన పంట ఇదే విధంగా వేసిన పంటన కాపాడుకుందాం రా బాయ్ అని చెప్పేస్తే రెండు క్వింటాలే తీసుకుంటామని ఒకడంటాడు, ఏ మొత్తానికే తీసుకుంటామని ఇంకోడు అంటాడు, మాకు వద్దే వద్దు కంపెనీలు పారిపోయినాయి రా బాయ్, మీ ఇష్టం పెరకన పెరికేసుకోండి ఏమని వేసుకోని ఇంకోడు అంటాడు. ఎందుకు నటిస్తారు ఇలాంటి దుర్గమైన పాలన నుండి? ఇక రాజకీయ నాయకులు అంతా గమనిస్తూనే ఉంటారు కానీ ఈ సర్కిల్లో మాత్రం ఈ సీడిపత్తి ఫీల్డ్లో ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి మాత్రం ఎవడు ఒక రాజకీయ నాయకుడు మాట్లాడాడు. నాకు మీది జోగులాంబ గద్వాల జిల్లా అయితే ఇది నీ ఇది ఈ విషయంలో మాత్రం నాకు అస్సలు ఏమన్ బాగా అనిపించలే. రైతులనేమో ఓట్లప్పుడు వచ్చి నాయనా ఓటేస్తాం తండ్రి, నన్ను గెలిపేయండి, మీకు అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. కానీ ఒక యాభై వేల కుటుంబాలు సీడిపత్తి మీద ఆధారపడేటప్పుడు ఒక్క రాజకీయ నాయకుడు నిలబడి మాట్లాడు. ఎందుకు ఇంత దుర్మార్గమైన పాలన అనుభవిస్తున్నారు ఒక రాజకీయ నాయకులు? కానీ ప్రజల పక్షాన నిలబడి మాట్లాడే వాళ్ళు ఉంటే బాగుంటుండే. మనమున రాగా రాబోయే రోజుల్లో ఎలాంటి వాళ్ళని ఎన్నుకునాలా, ఎలాంటి వాళ్ళని ఎన్నుకోకూడదు అనేది ప్రజలకి ఇప్పటివరకైతే అర్థమైందని నాకు అనుకుంటున్నా. ఈ విషయాలన్నీ నేను మీతో పంచుకోవాలని నేను భావిస్తున్నా. ఈ సీడీ వ్యవస్థ అనేది ఈ సంవత్సరం అనేది ఈ విధంగా ఉంది. పెట్టుబడులు ఇవ్వకుండా, ఎలకమైన పైసలు ఇవ్వకుండా రైతులను అయితే చాలా ఇబ్బందికి అయితే గురి చేస్తున్నారు ఆర్గనైజర్లు కానీ కంపెనీలు కానీ. ఈ ఇలాంటి ఫీల్డ్ అయితే జరుగుతుంది మన జోగులాంబ గద్వాల జిల్లాలో అనేది నా నేను చెప్తున్నా. ఒకసారి మా పొలమును చూస్తే పంట బాగుంది కానీ చేపిద్దాం అనుకుంటున్నా కానీ ఎన్ని తీసుకుంటారో తీసుకోరనో భయం ఒకటి మళ్ళీ మాకి ఈ విధంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏమనిపించిందో ఒకసారి మీ కామెంట్ ద్వారా తెలియండి. నేనేమో తప్పుగానే మాట్లాడింటే కన్నా ఒకసారి నన్ను మరణించండి. Raju two one five channel చాలామందికి రీచ్ అవుతుంది కానీ కొంతమందికి రీచ్ కూడా కాలేకపోతుంది. ఈ నడుమ కొన్ని వీడియోలను తీయలేకపోయినాను. ఈ మా పొలంలో ఈసారి పత్తి పంట వేసినా కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ని ఎక్కువ ఫేస్ చేస్తున్నా కాబట్టి నాకు ఫ్రెండ్ సర్కిల్లో చాలామంది రైతులు నా ఫోన్ చేస్తున్నా, అన్నా ఒకసారి మాట్లాడనా, మీరు ఇట్లా మాట్లాడను అని చెప్పేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చూద్దాం చూద్దాం ఇంకా ఏం చెప్తారు ఇంకా ఏం చెప్తారు అని వెయిట్ చేసిన, ఇంకా నా వల్ల అయితే కాలేదు. వాళ్ళకి ఇతరంగా ఇబ్బందికి గురి చేసినారు కాబట్టి రైతులని ఈ విధంగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కాబట్టి మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. Raju two one five channel అనేది ప్రజల కొరకే ఉంది. రైతుల సమస్యలని ఎక్కువ హైలైట్ చేయడంలో మనం ముందుకెళ్తుంది. కాబట్టి ఈ చిన్న బ్లాగింగ్తో చిన్న మాటలతో మీతో పంచుకోవాలని ఆశపడుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఏమైనా తప్పుగానే మాట్లాడినా కానీ అందరికీ సారీ. రైతుల సమస్యల కొరకైతే మనం ఏం తప్పు మాట్లాడము, కానీ ఇప్పటివరకు మనం మాట్లాడిన దాంట్లో నేను ఏం తప్పు లేదని నేను ఎక్కువ భావిస్తున్నా. కానీ ఈ ఆర్గనైజ్ వ్యవస్థ ఏదైతే ఉందో ఇది చాలా డామినేషన్ చేస్తుంది రైతులని, చాలా డామినేట్ చేస్తుంది. దాని దుర్మార్గమైన పరిస్థితుల్లో అయితే రైతులను అయితే ఇబ్బంది గురి చేస్తుంది. ఈ వీలైనంత తొందరగా ఈ ఆర్గనైజ్ వ్యవస్థను తీసివేసి కంపెనీతో రైతులతో డీలింగ్ ఉంటే మంచిగా బాగుంటుందని నా ఒక ఉద్దేశం. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. లైవ్ చూసిన వాళ్ళందరికీ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈసారి కంటెంట్ అదిరిపోతుంది, మీరేం వరి కాకండి. ఏది చేసినా మనం రుజువు సాక్ష్యాలను పెట్టుకునే చేస్తాము, ప్రూఫ్తో సహా చేస్తాం. నెక్స్ట్ వీడియో సీట్ పట్టు గురించే ఉంది. భయంకరమైన వీడియో అయితే రాబోతుందని நான் ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చాలామంది కూడా నాకు ఇంకా కొన్ని ఫోన్ చేసినారు, కొంత మేము మాట్లాడతాం మేము మాట్లాడతాం అని చెప్పేసి అన్నారు. వాళ్ళని ఇంకా ఎందుకు మళ్ళీ పైనకి ఒక మళ్ళీ హైలైట్ వాళ్ళతో మాట్లాడించినాం అనుకో, మళ్ళీ వాళ్ళు ఎక్కడ వాళ్ళకి డబ్బులు వచ్చేవి ఉంటాయి అనుకో సీడ్ పత్తి నుండి, మళ్ళీ వాళ్ళు డబ్బులు రాకుండా ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో వాళ్ళని అలాగనే ఆపేసిన. కంపల్సరీ రైతులని మీ చా మా Raju two one five ఛానల్లో తప్పకుండా వస్తారు. మీరు అందరూ వెయిట్ చేయండి, త్వరలో వస్తుందని నా అయితే ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నా. ఈ మధ్యలో చర్చలు అయితే జరుగుతున్నాయి, రైతులకు సంబంధించిన విషయాలలో చర్చలు అయితే భయంకరంగా జరుగుతుంది. మీ అందరూ ఈ వీడియోతో మీకు అందరికీ తెలియజేశాను అనుకుంటున్నా. ఓకే అండి, అందరికీ నమస్కారం అండి. Bye bye.